Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీకు ఏంజల్స్ ఏం గైడ్ చేస్తున్నారో చూద్దామండి. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏం రాబోతున్నాయో చూద్దాం, ఓకేనా? జై శివశక్తి. ఓకే, కాంప్రమైజ్. ఏ సిచ్యువేషన్ అయినా సరే మిమ్మల్ని ఇక్కడ కాంప్రమైజ్ అవ్వమంటున్నారండి. మీరు మీ పర్సన్తో ఎనీ సిచ్యువేషన్లో గొడవలు జరిగి ఉన్నా, మీ ఇద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా, ఏమన్నా ఇద్దరి మధ్యన కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్స్ ఉన్నా, ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నా, ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారు, ఓకే తను తప్పు చేశారు, మళ్ళీ తప్పు తెలుసుకుని తను మీ దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు కాంప్రమైజ్ అవ్వడానికి ట్రై చేయమంటున్నారు. Okay, and within the next few months మీరు మనసులో ఏదైతే కోరుకుంటున్నారో, మీరు మనసులో ఏదైతే అనుకుంటున్నారో అది within the next few మంత్స్లో అవుతుందని ఏంజల్స్ మీకు గైడ్ చేస్తున్నారు. ఓకే.